Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు ఇచ్చిన యొక్క నూతన దినాన్ని బట్టి నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. రెండు చేతులు ఎత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కృపామయుడా నీలోనా, కృపామయుడా నీలోన నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింపజేసి నందునా, ఇదిగో నా స్తుతుల సింహాసనం. కృపామయుడా ఏ అపాయమునా కూడా ఈపించనీయక, ఏ అపాయము నా గుడారము సమీపించనీయక, నా మార్గములన్నిటిలో నీవే నాశ్రయమైనందున, నా మార్గములన్నిటిలో నీవే నాశ్రయమైనందున, కృపామయుడా నీలో నా కృపామయుడా నీలో నా కృపామయుడైన యేసయ్యకు నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. ఈరోజు కావాల్సిన కృపను ప్రభు అనుగ్రహించి మరి మనల్ని బలపరిచి సహకరించినట్లుగా, సహాయం చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి ప్రయాణం చేస్తున్న ప్రియులను, ఉద్యోగాలు చేస్తున్న వారిని, వ్యాపారాలు చేస్తున్న ప్రియులను ఆశీర్వదించి చక్కటి ప్రయాణాలు, ఉద్యోగాలను ఆశీర్వదించునుగాక. ప్రమోషన్లతో దేవుడు మరి దీవించునుగాక. లాభాల్లో మరి వ్యాపారాల్లో అధిక లాభాలతో నా ప్రభు మీ విషయమై కృప చూపునుగాక. బాధపడుతున్న వారిని, వ్యాపారాల్లో బాధపడుతున్న వారికి నా ప్రభు హస్తము తోడుగా ఉండునుగాక. మీరు చేస్తున్న వ్యాపారాల మీద నా ప్రభు హస్తము ఉండునుగాక. మరి వీరినందరినీ ప్రభు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం. గర్భఫలాలు లేక మరి అనేక అవమానాలు, నిందలు భరిస్తున్న బిడ్డలను దేవుడు దర్శించి గర్భఫలాలు దయచేయునుగాక. సరైన గృహాలు లేక మరి సొంత గృహాలు, విశాలమైన మరి సొంత ఇల్లు లేక అద్దె ఇళ్ళల్లో ఉంటూ మరి నరకయాతన పడుతున్న వారు ఉన్నారు. నా ప్రభు అలాంటి వారికి విశాలమైన సొంత గృహం దయచేసి మంచి వాహనాలతో నా ప్రభు ఆశీర్వదించునుగాక. మరి అలాగే ఈడొచ్చి కూడా మరి సరైన సంబంధాలు లేక మరి అలాగే మరి ఇబ్బంది పడుతున్నట్టు వారికి దేవుడు మంచి సంబంధాలను దయచేయునుగాక, మంచి సంబంధాలను దయచేయునుగాక. వీరందరిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ వారిని ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే పరిచర్యలను బట్టి, సేవకులను బట్టి, అలాగే దేశంలో ఉంటున్నటువంటి మరి సేవా సంస్థలు, క్రైస్తవ సేవా సంస్థలను బట్టి, స్కూల్, కాలేజీలు, అనాథాశ్రమ, వృద్ధాశ్రయాలను బట్టి, మరి సేవకులు, దైవ సేవకుల కుటుంబాలను, పరిచయం సంఘాలను బట్టి నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశాన్ని బట్టి దేశ ప్రధానమంత్రిని, మంత్రులను, రాష్ట్ర మంత్రులను, తెలుగు రాష్ట్ర బిడ్డలను, మన దేశాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా, అలాగే yesayya krupa Paricharyalu దేవుడు దీవించి మరి ఈ yesayya krupa Paricharyalu ఈ పరిచర్యలు అనేక ప్రాంతాల్లో వ్యాప్తి చెందినట్లుగా, సేవకులు పుట్టినట్లుగా, అలాగే దేవుడు మమ్మల్ని ఆశీర్వదించి అవసరతలన్నీ తీర్చున్నట్లుగా ఈ పరిచర్య సహకరిస్తున్న పిల్లలను బట్టి, సంఘ బిడ్డలను బట్టి నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తూ మరి ఈ అరుణోదయ ప్రార్థనలో డైలీ బ్రెడ్కంతా ప్రభు ఇచ్చిన వాక్యాన్ని మనం చదువుకుందాం. చూడండి, పరిశుద్ధ లేఖనలు మనం చూద్దాము. గ్రంథం నుండి 107వ కీర్తన, 107వ కీర్తన 38వ చరణాన్ని నేను చదువుతానండి. 38వ చరణాన్ని. మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి. ఆయన వారి పశువులను తగ్గిపోనివ్వలేదు. Praise the Lord, హల్లెలూయా. చెప్పాలి హల్లెలూయా. మరియు ఆయన వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి నొందిరి. ఆయన వారి పశువులను తగ్గిపోనివ్వలేదు. ఇక్కడ చూడండి, సంతానాభివృద్ధి. ఏ అభివృద్ధి? గంపెడు పిల్లను కనండి అని ఆశీర్వదిస్తారు, ఆశీర్వదించేవారు పెద్దవారు కదా.
మరి గర్భఫలము ఏంటండి? సంతానము దేవుని ఆశీర్వాదం కదా, దేవుని ఆశీర్వాదం కదా. ఈ రోజుల్లో అప్పట్లో నీకొకరు నాకొకరు అనేవారు కదా. ఆ ఒకరు ఇద్దరు పోయి ఇద్దరు ముగ్గురు వద్దు ఇద్దరు ముద్దు అన్నట్టుగా మరలా ఇద్దరు ఎందుకు ఒక్కరు చాలన్నారు. ఇప్పుడు ఏమైందంటే ముగ్గురు ముద్దు అంటున్నారు కదా. కదా ఇప్పుడు మరలా సంతానము తగ్గిపోయింది, తగ్గిపోతున్నారని ముగ్గురు ముద్దు అని అంటున్నారు. ఇప్పుడు వారిని ఆశీర్వదింపగా వారు అధికముగా సంతానాభివృద్ధి అంటే ప్రబులేరనమాట సమాజము. నా ప్రభు క్రైస్తవ సమాజాన్ని నా ప్రభు ప్రబలింపజేయునుగాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఇంకోటి, పశువులను తగ్గిపోనివ్వలేదు అంటే పశువులు వారి ఆస్తి అన్నమాట. ఇశ్రాయేలీయులకు సంపద, హెబ్రీయులకు సంపద ఏంటంటే పశువులే. పశువులు ఉన్నాయంటే వాళ్ళు కోటీశ్వరులు. మరి ఈ రోజులో పశువులు కాదు కదా, ఏం కావాలి? ఏంటి పశువులు అంటే ఉద్యోగాలు, మీ వ్యాపారాలు. వారి ఆశీర్వపడ్డాయి అనుకోండి, ఖరీదైన కార్లు, ఖరీదైన ఇళ్లల్లో ఉంటాం కదా. దేవుడు మరి అలా ఆశీర్వదించబోతున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పశువులను తగ్గిపోనివ్వలేదంటే తగ్గలేదు అంటే క్రెడిట్ అవుతూనే ఉంది, డెబిట్ లేదంట. అర్థమవుతుందండి? నువ్వు ఖర్చు పెట్టే కొద్దీ అది ఇక్కడ పెరుగుతూనే ఉందంట. ఎంత ఆశీర్వాదం ఉంటే ఎంత సంతోషం ఉంటుంది కదా. మన బ్యాంక్ బ్యాలెన్సులు, మన సంపద ఖర్చు పెడతా ఉన్నాం కానీ అది తరగట్లేదు, అది అలాగే ఉంది, ఇంకా పెరుగుతూనే ఉందంటే ఎంత సంతోషం కదా. అలాంటి గొప్ప కార్యాలు నా ప్రభు మీ జీవితంలో చేయునుగాక. ప్రార్థన అంటే పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు. అయా ప్రభా, ఇశ్రాయేలును వారి సంతానం ఆశీర్వదించావు, పశువులను ఆశీర్వదించావు, ఏ విషయంలో కూడా తగ్గిపోలేదు ప్రభా, నీకు స్తోత్రం. మా కుటుంబాలను ఆశీర్వదించండి, పిల్లలను ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో తండ్రి, చేతి పనులను, వ్యాపారాలను, ఉద్యోగాలను ఆశీర్వదించండి. ఏ విషయం కొరత ఉండకూడదు, తగ్గిపోకూడదు, పెరుగుతూ ఉండాలి. మాకు ఆశ్చర్యం వేయాలి, సర్ప్రైజ్గా ఉండాలి మా జీవితాల్లో మీ కార్యాలు. మీరు చేయబోతున్న స్తోత్రం తెలియజేస్తూ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను, ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.